ఎలా ఉన్నారు? నేనండి హేమని. నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే సంక్రాంతికి నేను కొనుక్కున్న బట్టలు ఇవి. అన్నయ్య వాళ్ళు ఇచ్చు, అక్క వాళ్ళు ఇచ్చిన డబ్బులు పెట్టి నేను కొనుక్కున్నవి. అక్క కూడా దగ్గరుండి తీసినవి, అలాగే వదిన కూడా తీసిన బట్టలండి ఇవి. నేను చూపిస్తున్న బట్టలు అన్నయ్య వాళ్ళు ఇచ్చిన అమౌంట్లోనే సగం అమౌంట్ పెట్టి నేను డ్రెస్ తీసుకున్నాను. ఇది ఈ గోల్డెన్ కలరు, ఈ పిస్తా కలరు నేను తీసుకున్నానండి. టాప్ 1000 రూపాయలు, లెగ్గింగ్ అనేది ఇది 900 అండి. అది తీసుకున్నాను. అన్ని వాళ్ళు ఇచ్చిన కలరు నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టము. గోల్డ్ కలర్ నా దగ్గర లేదు, దాని కాంపిటీషన్గా దీన్ని లెగ్గింగ్ దీన్ని తీసుకున్నాను, పిస్తా కలర్ తీసుకున్నానండి. అలాగే ఇది అక్క తీసింది, ఇది పెద్ద అక్క తీసిందండి. ఇది 2200 అండి ఈ డ్రెస్సు. ఓన్లీ ఇది పూర్తిగా కాటన్ మెటీరియల్. ఇది చాలా క్లాస్గా ఉందండి, డిగ్నిఫైడ్గా ఉంది. నాకు చాలా ఇష్టం. ఈ కలర్ కూడా నాకు చాలా ఇష్టం అండి. నా దగ్గర లేదు, తీసుకున్నాను. ఇది 2200 మనకి. ఇది 10% డిస్కౌంట్ ఇచ్చారండి, మనకి 2000కి వచ్చింది అనమాట ఇది. అలాగే ఈ టాపు, ఈ డ్రెస్సు అలాగా ఇది మనకి 1700 అండి. ఇది డ్రెస్సు ఇదిని ఇలాగా. ఇవన్నీ నేను సిఎంఆర్లోనే ఎక్కువ తీసుకుంటాను. ఈ క్రీమ్ కలరు ఇది కూడా వదిన తీసిన డ్రెస్ అండి, వదిన తీసింది నాకు. అట్లాగే మామూలుగా ఇంటి దగ్గర వేసుకోవటానికి 300 300 టాప్స్ తీసుకున్నానండి. ఇదిగో ఇది ఒక పీసు ఇది 300 అండి. ఇది ఈ టాపు ఇంటి దగ్గర వేసుకోవడానికి, ఎక్కడికైనా డ్యూటీ పని మీద ఎక్కడికైనా బయట వర్క్కి వెళ్ళడానికి వేసుకోవటానికి ఇది కూడా 300 అండి. 900కి 3 మెటీరియల్ టాప్స్ ఇవి. 3 9కి 3 టాప్స్ అండి. ఇది నేను ఇలా తీసుకున్నాను. ఇది ఇంటి దగ్గరికి వేసుకోవడానికి ఇవి తీసుకున్నాను. ఈ బయటకి ఎక్కడికైనా మ్యారేజెస్ కానీ ఎక్కడికైనా వెళ్ళటానికి, షికారులు కట్టి వెళ్ళటానికి, అన్నయ్య వాళ్ళతో బయటకు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళతో వెళ్ళటానికి ఇవి. ఇది వదిన తీసింది. ఇది మా అన్న వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఎట్టి నేను సగం అమౌంట్ ఎట్టి తీసుకున్నాను అది. అట్లాగే ఇది పెద్ద అక్కలు తీశారండి. నాకు మీకు చూపించాలని వీడియో చేశాను. నాకైతే ఈ గోల్డ్ కలర్ చాలా బాగా నచ్చింది. నాకు నా దగ్గర లేని కలర్ అది. ఎప్పుడో నా ఇంటర్మీడియట్ అప్పుడు ఈ కలర్ వాడాను. ఆ తర్వాత ఈ కలరు నాకు కనిపించలేదు. ఏ షాప్లో కూడా నాకు అంతగా అట్రాక్షన్ అయ్యేలాగా ఏమీ లేవు డ్రెస్సులు. నాకు ఇది సిఎంఆర్లో చూడగానే నాకు చాలా బాగా నచ్చిందండి, తీసుకున్నాను.
అట్లాగే ఇది కూడా, ఇది సిఎంఆర్, మన వైజాగ్ సిఎంఆర్, ఇది అనకాపల్లి సిఎంఆర్లో తీసుకున్నాను. ఇది స్వాతిలో తీసుకున్నానండి, వైజాగ్లోనే ఉంది స్వాతి, అక్కడ తీసుకున్నాను ఈ మెటీరియల్. నాకు సిఎంఆర్లోనే చాలా ఇష్టం అండి నాకు బట్టలు అంటే, ఎందుకంటే చాలా డీసెంట్గా డ్రెస్సులు బాగుంటాయి, నాకు చాలా ఇష్టం. వేసుకోవటానికి కూడా నాకు కంఫర్ట్గా ఉంటాయి అవి. నాకు టాప్స్ లెగ్గింగ్స్ వేసుకోవడం అలవాటు. ఫ్రాక్ మోడల్ ఉన్నవి నాకు పెద్దగా చిప్స్ ఉన్నవి అలాంటివి నేను పెద్దగా వేసుకోనండి. నాకు ఎందుకో అవి గుచ్చుకున్నట్లు ఉంటాయి. ఫ్రాక్ మోడల్ ఉన్నాయి, ఫ్లోర్ టచ్ ఉన్నవి, ఇంట్లో ఉన్నవి. ఇవైతే రీసెంట్గా నేను తీసుకున్నవి. ఇవి టాప్స్ అంటే ఇవి ఇంటి దగ్గర వేసుకోవటానికి టాప్స్ బాగున్నాయి కదా, ఎలా ఉన్నాయి? చాలా బాగున్నాయి. ఈ గోల్డెన్ కలర్ అయితే నాకు భలే ఇష్టంగా అనిపించిందండి. చూడగానే వెళ్ళి షాప్లోకి వెళ్ళగానే నాకు ఇది దీని మీదే పడ్డది, ఇది తీసుకోవాలి ఈ టాప్ అని తీసేసుకున్నాను వెంటనే. Okay friends.